దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ ఇరవై. ఆత్మ జీవింపజేయును. రెండవ కొరింథీ మూడు ఆరు. పరిశుద్ధాత్మ యొక్క అంతరంగ కార్యములు వెలుపలికి కనిపించవు. ఈ అంతరంగ కార్యములు ఏడంతలుగా ఉన్నవి. మొదటిది, మనము ప్రభు యొక్క స్వాస్థ్యమని పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడితిమి. ఎఫెసీ ఒకటి పదమూడు. రెండవది, ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మొదటి కొరింథీ పన్నెండు పదమూడు. మూడవది, ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగానున్నాడు. ఎఫెసీ ఒకటి పద్నాలుగు. పరలోకంలో మన కొరకై స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు ఒకటి నాలుగు. దానిలో మనకు పాలు కలదు. నాలుగవది, జ్ఞానము ప్రత్యక్షత కలిగించు ఆత్మీయ ఉన్నాడు. ఎఫెసీ ఒకటి పంతొమ్మిది. ఐదు, బలపరచు ఆత్మీయ ఉన్నాడు. ఎఫెసీ మూడు పదిహేను. ఆరు, పరిశుద్ధపరచు ఆత్మీయ ఉన్నాడు. మొదటి పేతురు ఒకటి రెండు. ఏడవది, బోధించు ఆత్మ. మొదటి యోహాను రెండు ఇరవై ఏడు. Praise the Lord.